హలో గుడ్ మార్నింగ్ అందరికీ. సండే రోజు, సండే అయినా మండే అయినా మాకు ఏ రోజైనా పొద్దున్నే లేస్తాము. ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేస్తాము ఆదివారం అంతే. ఇంక ఇల్లంతా శుభ్రం చేసి స్నానం చేసుకొని వచ్చిన ఈ లోపల మా ఆయన స్నానం చేసి పూజ చేస్తున్నాడు. ఇంకా నేను వంట రూమ్లో పాలు కాగబెట్టి కొన్ని పాలు చాయ్కి పెట్టేసి వచ్చిన, మసలడానికి మసిలితే బాగుంటుంది కదా. ఇంకా దేవుడి రూమ్లోకి వచ్చి దండం పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా మళ్ళీ వంట రూమ్లోకి వచ్చేసరికి పాలు మరిగిపోయినాయి. ఆ తర్వాత అందులో చక్కెర చాకుపత్త వేస్తున్నాను. ఇంకా మీతో లైవ్లో ఒక మినిట్ మాట్లాడదామని ట్రై చేస్తున్నాను, అస్సలు నాతో కావట్లేదు. ఇంక ఈ లోపల చాయ్ కూడా మసిలిపోయింది. అంటే కాసేపు తర్వాత ఇంకా రాత్రి చేసిన పుల్కాలు ఉంటే మా ఆయనకు పోసిచ్చి కొంతసేపటి తర్వాత నేను ఛాయ్ పోసుకుంటున్నాను. నేను ఫస్ట్ ఫస్ట్ ఏ ఛాయ్ అయినా కాఫీ అయినా పొద్దున పూట తాగిన తర్వాతే టిఫిన్ చేస్తాను. ఇంకా మా ఆయనకు మాత్రము పుల్కా ఉంది కదా వేసి ఇచ్చేసిన ఛాయ్లో. ఇంక ఈరోజు టిఫిన్ ఏమీ చేయట్లేదు, మామిడికాయ పచ్చడి పెట్టాలనుకుంటున్నాము. అందుకే కాసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇంకా స్టార్ట్ చేసిన మామిడికాయ పచ్చడి పెట్టడము. ఇంకా కొన్ని కాయలు ఒక 15 కాయలు తెచ్చినాము, అందులో 3 పుల్లగా వచ్చినాయి. ఇవి మాత్రం పుల్లటి కాయలండి. మరి ఎందుకంటే కొంచెం ఒగరుగా అనిపించినాయి, అదే కొంచెం తీయగా, మరీ తీయగా కాకుండా వాటిని తీసేసి కొన్ని కాయలు ఎంచుకొని ఇలా కడిగి శుభ్రంగా తెల్లటి క్లాత్తో, ఈ క్లాత్ కూడా మేము దేన్ని తుడుచుకోమండి. ఇలాంటివి కూరగాయలు కానీ ఇంకా డబ్బాలు కానీ తుడుచుకొని మళ్ళీ పిండేసి పెడతాను. వాటితోటే ఇలా తుడుస్తాను, మళ్ళీ వేరే వాటికి యూజ్ చేయము ఇలాంటివి. ఇంకా ఇలా అన్నీ తుడుచుకున్న తర్వాత కాసేపు గాలికి పెట్టినండి ఫ్యాన్ వేసి. ఆ తర్వాత ఈ కాయను ఎందుకు చూపిస్తున్నానంటే ఇది పెద్దగా ఉంది. ఇంకా మా ఆయన నిన్న వచ్చేటప్పుడు మార్కెట్లో కనిపించిందంట, అది తెచ్చిండు. 25 రూపీస్కి ఒకటి ఇచ్చిండ్రంట, ఆయన కూడా తెచ్చిండు, ఒక్కటే కాయ తెచ్చిండు. ఇంకా నేను ఈ కాయ సరిపోదని మళ్ళీ అందులో నుండి 3 పోయినాయి కదా, కనీసం ఒక 2 కేజీస్ వరకు కాయలన్నా పెడదాము అనేసి అంటే మళ్ళీ మార్కెట్కి వెళ్ళి ఇంకా కొన్ని కాయలు తెచ్చిండు. ఒక 4 కాయలు 5 కాయలు తెస్తే అందులో నుండి ఒక 4 కాయలు వేసిన. ఇంకా తర్వాత పైన ఉన్న పొరను ఇందాక చూపించాను కదా, అది తీసేస్తాము. అందరిలాగే నేను కూడా జీడిని తీసేస్తాను, పైన పొరను తీసేస్తాను. ఇలా మీడియం సైజు ముక్కలను కొడతాము, మేమే కొట్టుకుంటాము. మా దగ్గర ఈ మొద్దు కత్తి ఉంటుంది. ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే వేరే వాళ్ళకు కొట్టించేవాళ్ళంట ఆ టైంలో 20 years back, నా పెళ్ళి కాక ముందు చుట్టుపక్కల ఉంటారు కదా వాళ్ళు, అప్పట్లో ఎక్కువ పెట్టేవాళ్ళు కదా కాయలు, ఒక 20, 30, 50, 20 తక్కువ, 30, 40, 50 వరకు కాయలు పెట్టేవాళ్ళంట. వాళ్ళు పిలిచేవాళ్ళంట, అంటే మామూలుగా కాదండి, డబ్బులకే కొట్టేవాళ్ళు. ఒక 5 కాయలు అంటే ఏదో కొట్టిస్తారు కానీ ఒక 30, 40, 50 కాయలు కొట్టలేరు కాబట్టి ఆ కాయకింతనే ఉంటుంది. అది కొట్టించేవాళ్ళంట. ఒక కాయకి ఎన్ని ముక్కలు వచ్చినాయో చూడాలండి పెద్ద కాయకి. ఆ తర్వాత ఇంకా మిగతా పుల్లటి మామిడికాయలు తెచ్చిండు కదా, వాటిని ఇంకా కొడుతున్నాడు. ఇంకా అందులో నుండి 3 తీసానని చెప్పాను కదా. ఇలా కింద పరుచుకున్న టవల్ లాంటిది కూడా నేను ఇంకా తల తుడుచుకోవడానికి కానీ వేరే ఏవి తుడుచుకోవడానికి వాడము. ఒక 3-4 ఉంటాయి నా దగ్గర ఇలా ఏవైనా శుభ్రం చేసుకోవడానికి అలాంటివి వీటికే ఉపయోగిస్తాను. ఇంకా నేను కూడా కొన్ని ముక్కలను కాయలను ముక్కలు కొడుతున్నాను. ఇది రెండోసారి, నాకు ఎక్కువగా రాదు. గట్టిగా కొడితే పీచుతో సహా మంచిగా ముక్క అవుతుంది. పీచు ఊడిపోతే కూడా కొంచెం ముక్క మెత్తబడుతుంది అనేవాళ్ళు అప్పట్లో మా అత్తమ్మ వాళ్ళు. అయినా కూడా అంత అటాచ్మెంట్ లేదు. ఇంకా అయిపోయింది. ముక్కలు కొన్ని కొట్టిన తర్వాత నేను ఆపేసిన. ఈ లోపల మా ఆయన కొన్ని కాయలు తీసానని చెప్పాను కదా, కొంచెం పుల్లగా లేవని ఇందాక ఇప్పుడు చూపించిందే తెల్లటి పొర తీసేసిన. ఇంకా అల్లం ఎల్లిగడ్డ కూడా వేయడానికి చూపించిన. ఒక 2 స్పూన్ల మెంతులు వేసిన ఇందులో. వేయించుకున్న, దోరగా వేయించుకున్నాను, నల్లగా కాకుండా. మరి పచ్చడి నల్లగా అయిపోతుంది కదా, మేము తెలంగాణ కదా. కొన్ని జీలకర్ర, కొంచెం జీలకర్ర కూడా వేయించి పక్కన పెట్టుకొని ఇంకా ఆవాలు ఇన్ని తీసుకున్నాను. ముప్పావు కప్పు ఆవాలు తీసుకొని మంచిగా గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా. 2 సార్లు గ్రైండ్ చేసుకొని ఇంకా జల్లెడ కూడా పట్టుకున్నానండి మిక్సీలో. ఇప్పుడు మళ్ళీ జీలకర్ర ఆవాలు ఒకే జీలకర్ర వేరే వేసిన, ఆవాలు వేరే వేసి పట్టుకున్నాను. ఇంకా ఇందులో కొన్ని మెంతులు మళ్ళీ వేయించుకొచ్చాను, తక్కువ అనిపించింది. ఇందాక వేయించిన ఆవాల పొడి ఉంది కదా, దాన్ని జల్లెడ పెట్టుకున్నాను. మనం మిక్సీలో వేయంగానే కొంచెము పచ్చి పచ్చిగా అనిపిస్తుంది కదా, అన్నము గడ్డలు గడ్డలుగా వస్తుంది ఇలా ముద్దలుగా. దాన్ని ఇలా మంచిగా అనుకొని జల్లెడ పట్టి కాసేపు ఆరనిచ్చిన తర్వాత కొన్ని అదే అల్లం ఎల్లిగడ్డ వేసిన, అల్లము వెల్లుల్లి ఒక 150 గ్రామ్స్ వేసిన, మొత్తం రెండు కలిపేసి సమానము. దాన్ని కూడా మిక్సీ పట్టాను. కొంచెం సాల్ట్ వేయలేదు ముందు మర్చిపోయినా. ఆ తర్వాత మళ్ళీ తీసి సాల్ట్ వేసి మెత్తగా పట్టుకున్నానండి. ఇలా ఇంకొంచెం మళ్ళీ పెట్టాను. పెట్టి ఇంక ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని నేను ఈ అల్లం గడ్డను అలాగే వెయ్యనండి, కొంచెం నూనెలో వేస్తాను. ఒక హాఫ్ కేజీ నూనెను ఇలా వేడి చేశాను. వేడి చేసి అది మొత్తం చల్లారి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ అల్లం వెల్లిపాయ ఉండను అందులో వేసి ఆ తర్వాత అది మొత్తం చల్లారాలండి. రూమ్ టెంపరేచర్ అలాగా చల్లారిన తర్వాతనే ఇందులో కలుపుకోవాలి. అది పక్కన పెట్టుకోను. ఈ లోపల ముక్కలను నేను కొలుచుకుంటున్నాను. ఈ కప్పుతో కొలుచుకున్న ముక్కలు మొత్తం నాకు 3.5కు పైగా వచ్చినాయి. ఇంకా 4 అనుకోండి, కొంచెం తక్కువ. పులుపు ఎక్కువగా ఉంది ఆ పెద్ద కాయ. మళ్ళీ తర్వాత 3 కాయలు తెచ్చిండు. మొత్తం కొట్టడం కూడా చూస్తే మీకు బోర్ వస్తుంది కదా అనేసి నేను చూపించలేదు.
ఇంకా ఆ తర్వాత ఈ కొలుచుకున్న ముక్కల్లో 4 కప్పుల ముక్కల్లో ఇందాక చూపించిన కప్పెడు నూనె పోసాను. ముందుగా నూనె పోస్తే ముక్కలు మెత్తబడకుండా చాలా గట్టిగా ఉంటాయి కదా, అయిపోయే అదే పచ్చడి. ఇంకా ఆ తర్వాత అదే కప్పుతో ఒక కప్పు కారం పొడి తీసుకున్నాను, మంచి పచ్చడి కారం అండి. ఆ తర్వాత సాల్ట్ను కూడా తీసుకున్నాను, ముప్పావు కప్పే తీసుకున్నాను సాల్ట్. ఇంకా ఆ తర్వాత ముప్పావు కప్పు ఈ ఆవాల పొడి అదే ఆవపిండి తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా పావు కప్పుకు తక్కువనే ఉంటుంది మెంతి పౌడరు, ఎందుకంటే అది వేస్తే చేదు ఎక్కువ అయిపోతుంది ఎక్కువ వేస్తే, అందుకే ఇంక మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నాను. దాన్ని నేను ఎప్పుడు ఇలాగే పెడతానండి, నేను అందాజాగా పెడతాను. ఫస్ట్లో కొంచెం ట్రై చేసిన ఒక 2-3 సార్లకు ఎక్కువ తక్కువ అయ్యింది, కానీ పచ్చడి మాత్రం ఎప్పుడు ఖరాబ్ కాలేదు. నేను ఎక్కువ ఎప్పుడు పెట్టానండి, ఒక 30 కాయలు 40 కాయలు ఎప్పుడు పెట్టను, 20-25 కాయలు పెట్టేదాన్ని ఇంతకుముందు దాకా. ఇంక ఇప్పుడేమో 10-15 కాయలకు మించి పెట్టట్లేదు, ఎందుకంటే నేను ఇప్పుడు ఎక్కువగా తినట్లేదు. ఇంకా కాయలు కాసేపు గాలి కారిన తర్వాత నూనెలో నానిన తర్వాత ఇప్పుడు ముందుగా కారము, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి, కొన్ని పచ్చి వెల్లుల్లి అవి గాలికి పెట్టుకొని ఆరబెట్టుకున్నాయే అవి కూడా వేసేసి ఇంకా ఇలా మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకుంటే మంచిగా మిక్స్ అవుతుంది. అయినా 3 రోజులకు మళ్ళీ మిక్స్ చేస్తాం కదా, మళ్ళీ ఇంకొంచెం నూనె పోస్తున్నాను. మొత్తం నాకు కేజీ నూనె, లీటర్ నూనె పట్టిందండి ఇదంతా. అది కూడా నేను పల్లి నూనెనే ప్రతిసారి అందరిలాగానే నేను కూడా పల్లి నూనెనే వాడతాను. ఆ పల్లి నూనెనే పోసిన, మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు పోసి ఇంకా మళ్ళీ కలిపాను ఒకసారి. పౌడర్నంతా మంచిగా మిక్స్ చేసుకుంటే మనకు మళ్ళీ మూడో రోజుకి మనం తీసినప్పుడు అప్పుడు తెలుస్తుంది మనకు ఉప్పు కారం ఎలా ఉందనేసి. అందుకే నేను ఉప్పు కొంచెం ఒక పావంతా తక్కువగా వేసుకున్నాను. ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, తక్కువైతే కలుపుకోవచ్చు కదా అందరిలాగానే. ఇంక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకుంటాను. నూనె మొత్తం చల్లారిందండి, లేకుంటే నలుపు వచ్చేస్తుంది. ఈ డబ్బాని నేను లాస్ట్ ఇయర్ కూడా పెట్టిన, అంతకుముందు ఇయర్ కూడా పెట్టిన, జాడీ కూడా ఉంది. జాడీలో పెడితే మీకు కనిపించదని ఈసారి జాడీలోనే పెడదాం అనుకున్నా, కాకపోతే చూడ్డానికి బాగుంటుంది కదా వీడియో చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ వీడియో స్టార్ట్ చేయలేదు, ఇంకో 1 మంత్ అయితే నా వీడియో స్టార్ట్. ఇంకా ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ నూనెలో వేసాను కదా, అది మొత్తం చల్లారిన తర్వాత ఇందులో వేస్తున్నా. అస్సలు గోరువెచ్చగా ఉన్నా కూడా నల్లగా అయిపోతుంది పచ్చడి అంతా. ఎర్రగా ఉండాలంటే మొత్తం అసలు చల్లటి నూనెనే పోయాలి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టింది కాదు, నేను గోరువెచ్చగా చేశాను కదా, అది చల్లారిన తర్వాత ఇంక మొత్తం కలిపిన తర్వాత ఇలా రెడీ అయిపోయింది పచ్చడి. చూస్తూనే నోరూరుతుంది కదా, అంత టేస్ట్ కూడా ఉంటుందండి. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే పద్ధతిలో పెట్టిన.
మా ఇంట్లో పచ్చడి నేను కొంచెం పెట్టినా కూడా ఒక 2-3 మంత్స్ కంటే 3 మంత్స్ లాస్ట్, ఎక్కువ రాదు. ప్రతిరోజు మా ఆయన పప్పు చేసినప్పుడు, పప్పు చారు చేసినప్పుడు అందులోకే కలుపుకుంటాడు. నేను ఎక్కువగా తినను, కొత్తలోనే తింటాను. ఒక 20 డేస్ వరకు వేసుకుంటానండి. ఆ తర్వాత ఇంకెప్పుడో అప్పుడు అంతే, రేరుగా. ఇంకా పచ్చడి మొత్తం కంప్లీట్ అయ్యి డబ్బాలోకి ఎత్తిన తర్వాత ఇది మూత చాలా గట్టిగా ఉంటుంది, అందుకే దీన్ని ఎంచుకుంటాను. ఇంకా తర్వాత బొట్లు పెట్టుకుంటాం కదా, పచ్చడి కూడా లక్ష్మీదేవి అమ్మవారి రూపమే కాబట్టి 5 బొట్లు పెట్టుకొని మా ఇంట్లో వాళ్ళకి పెట్టి నేను కూడా పెట్టుకొని, ఇంకా అది మాత్రం నేను 3 రోజుల వరకు దేవుడి రూమ్లోనే పెడతాను. మా వారితో పెట్టించాను. ఈరోజు సండే, మేము ఇంట్లో నాన్ వెజ్ కూడా వండలేదు, పచ్చడి పెడుతున్నాము. ఆల్రెడీ ఇది ఫ్రైడే పెట్టాలనుకున్నాము, ఫ్రైడే వీలు కాలేదు కాబట్టి ఇంకా సండే పెడుతున్నాం కాబట్టి ఆ రోజు నాన్ వెజ్ వండొద్దు. ఇంకా నీటి తడి ఆ చెయ్యికి తగలకుండా నేను కూర్చున్న కాడికి అన్నీ తెచ్చుకున్నాను ముందే రెడీగా. ఇంకా లాస్ట్లో కొంచెం కారం తీసాను, నూనె కలిపిన కారం తీసి పక్కన పెట్టి మిగతా బేసన్లో ఉండే దాంట్లో అన్నం అంతా మంచిగా కొంచెం వేసి కలిపి అందరికీ ముద్దలు పెట్టాను. చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా సాయంత్రం అండి ఇది, అది మధ్యాహ్నం అయ్యే వరకు ఇంకా 2 అయ్యింది మొత్తం. అంటే అన్నీ ఉంటే తొందరగానే అవుతుంది. ఇంక అప్పటిదప్పుడే కాయలు తెచ్చి కొట్టుకున్నాం కాబట్టి నానబెట్టి. ఇంకా నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే సాయంత్రం అయింది కదా, ఇల్లంతా శుభ్రం చేసిన, అంటే ఊడ్చి గిన్నెలు సర్దేసి వచ్చిన, ఇంకా వర్షం పడేటట్టుంది అనేసి మీకు చూపిస్తున్నాను. మా చెట్టుకు మాత్రం కొంచెం పెద్దగా అవుతుంది, ఆకులు కూడా బాగా వస్తున్నాయి, మబ్బుగా ఉంది. ఇంకా నాకు చెట్లు పెట్టడం, మొక్కలు పెట్టడం అంటే చాలా ఇష్టం, అసలు వీలే కావట్లేదు. ఇది మిరపకాయ చెట్టు అండి. ఒకసారి మిరప గింజలు నీళ్ళలో వేసి, పసిగడుకు నీళ్ళలో అందులో వేస్తే అది వచ్చింది. అది 1 ఇయర్ అయింది, చాలా కాయలే ఇచ్చింది. ఇంకా నందివర్ధనం కూడా ఉంది, వాటికి మొగ్గలు వస్తున్నాయి, పూలు కూడా వస్తున్నాయి. ఇదేమో మందారం మొగ్గ. ఇంకా ఆ తర్వాత రూమ్లోకి వచ్చిన పిల్లలు మా ఆయన, పాప, మా బాబు పడుకున్నారు అలసిపోయి. ఇంకా నాకు నిద్ర పట్టలేదు, గిన్నెలు సర్దేసి ఇల్లు ఊడ్చేసి వాళ్ళని లేపి నేను ఫ్రెష్ అయ్యి వచ్చి ఇక్కడ మొన్నటి దోశల పిండి ఉంటే ఆ పిండిలోకి కొంచెం పచ్చిమిర్చి, కారము, అదే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసి ఇలా చాప్ చేసి అందులో కలుపుకున్నాము. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని, ఇది పొంగనాలు, అది పెంక 1 ఇయర్ 2 ఇయర్స్ పైనే అయింది. నేను ఎక్కువ వేయను పొంగనాలు, దోశలే చేస్తాను. మొన్న దోశల పిండి ఉంటే అది వేస్తున్నాను. అన్నిట్లో నూనె పోసుకొని స్టవ్ వేడెక్కిన తర్వాత కడాయి పెట్టుకొని ఈ గుంత పొంగనాల్లో కొంచెం కొంచెం నూనె పడుతుంది కదా, అది వేసి మంచిగా అన్నిట్లో ఇలా వేసుకున్నాను. చిట్టి చిట్టి ఇడ్లీలాగా బాగుంటాయి కదా, దోశల కంటే ఇదే ఇష్టంగా తింటారు మా పిల్లలు. నాకు కూడా ఇష్టమే. కొబ్బరి చట్నీతో కానీ, టమాటా పచ్చడి ఉన్నా, మామిడికాయ పచ్చడి ఉన్నా అలా వేసుకొని తింటారు. నేను మాత్రం ఉత్తవే తింటానండి. నాకు చట్నీలతో తినడం అంటే ఎక్కువగా ఇష్టం ఉండదు. ఇందులో ఉన్నాయి కదా ఉప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అవే టేస్ట్గా అనిపిస్తాయి.
ఇంకా మీలో ఎందరికీ ఇలా పొంగనాలు ప్లెయిన్గా తినడం ఇష్టమో నాతో షేర్ చేసుకోగలరు. ఇంకా నా లాంగ్ వీడియోస్కి ఎవ్వరు సరిగ్గా చూడట్లేదు, వ్యూసే రావట్లేదు, సబ్స్క్రైబర్లు కూడా అసలు పెరగట్లేదండి. నేను షార్ట్ వీడియోలు కూడా చేస్తున్నాను. Hyderabad lo ma family అనే ఛానల్ నాది. ప్లీజ్ తప్పకుండా అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లోపల పొంగనాలన్నీ రెడీ అయిపోయినాయి. ఇలా నేను పేపర్ ప్లేటు గ్రీన్గా ఉంటుంది కదా, అందుకే దానిలోకి తీస్తున్నాను, తీసి వేస్తున్నాను. ఇంకా గిన్నెలు కూడా మధ్యాహ్నానికి కొన్ని నేను తోముకున్నాను. పనమ్మాయికి ఎక్కువగా వేయకుండా పచ్చడి పెట్టిన రోజు ఎక్కువగానే అవుతాయి కదా. ఇంక ఇవన్నీ వేసి మా పిల్లలకి ఇచ్చాను. ఇంకా అది పక్కనే పెట్టిన పొంగనాలది ఇంకా చూపిస్తున్నాను మీకు ఎలా వచ్చాయని. 2 వాయిలు వేసిన అండి, ఒక వాయి అయిపోయింది. ఇంకా వాళ్ళకి వేసి నేను కూడా తిన్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.